ఇలా చూడండి, పూత, పిందెలు చూడండి, కాయలు, నిమ్మకాయలు అయితే బాగా వచ్చాయి. పూత అయితే చాలా వరకు వచ్చింది. కానీ చూసారా ఫ్రెండ్స్, పూత వచ్చింది, కాయలు ఉదిరిపోతూ ఉన్నాయి. కొంచెం ఇలా రాకనే కాయ అయితే పడిపోతూ ఉన్నాయి, ఎందుకో తెలియదు. రసం అయితే చాలా ఉంది, చిన్న చిన్న కాయలకే రసం అయితే కాయలు ఇంకా ఉంది. పులుపు బాగుంది కానీ కాయలు ఎందుకు ఉదిరిపోతూ ఉన్నాయి నాకైతే అస్సలు అర్థం కాదు. రోజు రాలిపోతూ ఉన్నాయి. ఇంకా చూడు కలర్ కూడా రాలేదు, ఇంకా ఎంత పెద్ద సైజు అవుతాయో, అయినా కూడా తొందరగానే పడిపోతూ ఉన్నాయి నిమ్మకాయలు అయితే. చూడండి పూత పింది. నేను ఈ చెట్టు పెట్టి నాలుగు సంవత్సరాలు అవుతూ ఉంది. నేనైతే నర్సరీని ఇంకా ఏ మొక్కలు తేలేదు, ఇవంతా నేను నా చేతులతోనే అన్నీ ఇట్లా ఇంప్రూవ్ చేసుకోండేటివే. నిమ్మ చెట్లు అయితే నేను చిత్రాన్నం చేస్తాం కదా, నిమ్మకాయ వేస్తాం కదా, అప్పుడు ఆ విత్తనాలు ఎత్తుకొచ్చి వేసినాను అంతేను. పాటల్లో అవే మలిసినాయి. ఈ చెట్టు అయితే అసలు కాయలు రాలేదనేసి చెట్టు అద్దం చెట్టు నేను కొట్టేసినాను ఇంకాను. అయినా ఫుల్ తీసేయలేక బాధ అయిపోయి నాలుగు రోజులు పెంచి నాలుగేండ్లు పెంచినామే అనేసి అట్లే వదిలేసినాను. ఈ సంవత్సరము పూత పింది కాయలు వస్తూ ఉన్నాయి చూడండి, ఎంత పూత ఇడిచింది ఈ కొమ్మకైతే. ఇప్పుడైతే ప్రజెంట్ ఇన్ని కాయలు ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్. ఈ నిమ్మ చెట్టు ఇప్పుడు ఫుల్ హ్యాపీ. ఇంకా అర్ధం చెట్టు పైన నేనైతే కొట్టేసినాను. ఇంకా పెరికేసే స్టేజ్లో ఉంటే మళ్ళీ కానీ చూద్దాం ఇంకా కొద్ది రోజులు అనేసి అలాగే ఉంచేసింది. ఇప్పుడైతే కాయలు వస్తూ ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఈ చెట్టు ఈ చెట్టు అయితే కాయలు బాగా వస్తూ ఉన్నాయి కానీ ఎందుకో పిందెలంతా ఉదిరిపోతూ ఉన్నాయి రోజు. కాయలు అయితే చూడండి ఇంత చిన్న చిన్నగా ఉన్నట్టే ఉదిరిపోతూ ఉన్నాయి, ఇంకా పెద్ద సైజు అవుతాయి ఇవి. ఎందుకనేది అర్థం కాలేదు, ప్రోటీన్ ఏమన్నా తక్కువ ఏమనేది అర్థం కాలేదు. ఇంక ఇక్కడైతే చూడండి కాయలు అయితే బాగుంటాయి కానీ మస్తుగా పులుపు కూడా బాగుంటుంది మన నిమ్మ చెట్టు అయితే. ఇక్కడైతే చూడండి టమోటా ఒక కేజీ వరకు వచ్చినాయి, ఎంత ఎంత సైజు వచ్చినాయి చూడండి. ఇది ఎంత నేనేం టమోటా అయితే వేయలేదు. ఇక్కడ లిల్లీ చెట్లలోనే అది విత్తనాలు పడి అలా టమోటా చెట్టు అయితే మలిసింది. ఆల్మోస్ట్ చెట్లన్నీ నేను ఒక్కొక్కటే ఒక్కొక్కటే తమలపాకు చెట్టు అయితే వేరే వాళ్ళ దగ్గర చిన్న కొమ్మ ఎత్తుకొచ్చి పెంచుకున్నాను. చూడు మొన్న కట్ చేసేసినాను, తిరగా ఇన్ని ఆకులు వచ్చినాయి. చెట్టుని ఇంకా ఆకులు వచ్చిండే, కట్ చేసేస్తే మళ్ళీ బాగా వస్తాయి అనేసి త్రీ డేస్ ఏమో అయింది. ఫుల్ ఆకులు ఉన్నాయి, అసలు కడ్డీనే కనపడకుండా అవన్నీ కట్ చేసేసినాను. మళ్ళీ ఈ సైజులో అయితే ఉన్నాయి ఇప్పుడు. ఓ త్రీ డేస్ ఫోర్ డేస్ ఆగి కట్ చేసి. ఇంక ఇక్కడైతే ఆల్మోస్ట్ కనకాంబర చెట్లు, దాసము, అవి మందారం చెట్లు. నిమ్మ చెట్టు అయితే ఈ చెట్టు అయితే చాలా బాధేసింది. నాలుగేండ్లు పెంచినాము కదా, ఎలా తీసేసేది దీన్ని. ప్రజెంట్ అయితే బాగా పిండి పూత వచ్చేలాగా ఫుల్ హ్యాపీ. ఈ చెట్టు అయితే ఇలా కాయలు ఎందుకు కుదిరిపోతూ ఉన్నాయి అనే దానికి ఏమన్నా సొల్యూషన్ ఉంటే చెప్పండి తెలిసిందే వాళ్ళు.
మిద్దె తోటలు పెట్టుకుంటారు కదా, అలా వాళ్ళు అట్లా వాళ్ళు అయితే చెప్తారు బాగా అనేసి వీడియో చేస్తూ ఉంటాను. ఇంక ఈ చెట్టు అయితే చూడు పిందెలు వేసింది కాబట్టి ఫుల్ హ్యాపీనే. ఇదే ఎందుకో కాయలు నాకు రోజు నాలుగైదు కాయలు పడిపోతూ ఉంటే బాధ వేస్తూ ఉంది. చెట్టుని ఇంకా కాయలు ఉండే అలాంటిది కాయలన్నీ పడిపోతూ ఉన్నాయి. పూత అయితే బాగా వచ్చింది కానీ పిందెలు కూడా బాగున్నాయి. అయితే పిందెలు కూడా ఉదిరిపోతూ ఉన్నాయి, ఎందుకు అనేది అర్థం కాలే. ఇప్పుడు ఇంత పూత వచ్చింది కదా, పిందెలు కూడా ఉంటాయి, మళ్ళీ రెండు మూడు ఉదిరిపోతాయి. కాయలు అయితే ఇంకా ఎల్లో కలర్ రావాలి, అయినా కూడా గ్రీన్లో ఉన్నట్టునే పడిపోతూ ఉన్నాయి. చూడండి ఇదంతా ఎన్ని కాయలు వస్తాయి, అది ఎన్ని నిలబడతా ఉన్నాయో ఏమో అనేది తెలియదు నాకైతే. ఫుల్ చెట్టు అంతా ప్రతి కొమ్మకు పూత అయితే వచ్చేస్తుంది కానీ మంచిగా చెట్లు చూస్తే ఫుల్ హ్యాపీనే అవుతుంది. అయితే ఎందుకు కుదిరిపోతూ ఉండేది అనేది తెలియదు, మీకు ఏమన్నా తెలిసింటే చెప్ప. ఎండలు ఎక్కువ కదా అందుకే అన్నీ చెట్లకైతే రెండు సార్లు వాటరింగ్ ఇస్తేనే. చూడండి మల్లె చెట్లు, కనకాంబర చెట్లు, ఇవైతే నిమ్మ చెట్టు. చూడండి మనీ ప్లాంట్ కూడా అంతే పాపం ఎండకి ఎండిపోతా ఉంది. ఎండలు ఎక్కువ అయిపోయినాయి కదా, ఇప్పుడే స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకా రోజు మార్నింగ్ ఈవినింగ్ రెండు సార్లు అయితే వాటర్ అయితే చేయాలి. ఇదైతే దొడ్డపత్రే, కన్నడలో అయితే దొడ్డపత్రే అంటారు, కప్రెల్లాకు తెలుగులో అయితే కప్రెల్లాకు అంటారు. బాగా వచ్చింది కానీ మళ్ళీ ఇది ఎందుకో టేబుల్ రోజే అంటారు కదా, చూడండి ఫంగస్ జాస్తి అయిపోయింది. దానికి ఫర్టిలైజర్ ఏమన్నా ఇవ్వాలి. నేను చాలా చెట్టు అయితే బాగా వచ్చింది టేబుల్ రోజు, అదే ఫంగస్ జాస్తి అయిపోయిందని తీసేసినాను. ఇంకా రెడ్ రోజ్ అయితే చాలా వచ్చినాయి, మళ్ళీ అన్నీ అయిపోయేందుకు కట్ చేసేసినాను. కొమ్మలంతా కట్ చేస్తేనే మళ్ళీ చిగురు వచ్చి పూలు అయితే బాగా పూస్తుంది. ఇది అంతే, ఇది వైట్ రోజు, ఇది అంతే. ప్రజెంట్ అయితే చూడండి తిరగా చిగురు అయితే వస్తూ ఉంది కొద్ది కొద్దిగా. పూలు వస్తానే ఏదే కానీ కట్ చేసేస్తే మళ్ళీ బాగా వస్తాయి. ఇదైతే yellow colour, yellow colour rose. మా తోట అయితే ఇంకా ఎండాకాలం కదా, టూ టైం వాటరింగ్ ఇస్తేనే. ఇది చూడండి ఇక్కడైతే మళ్ళీ చిగుర్లు అయితే వస్తున్నాయి రోజు. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
ఇదైతే వైట్ రోజు బాగా పెద్ద పెద్దగా పూలు విడుస్తుంది. ఇక్కడైతే నాలుగు వచ్చినాయి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, సైడ్ ఒకటి. కొమ్మలు అయితే బాగా వచ్చినాయి, చిగురుతాయి. ఇది ఎల్లో కలరు. ఈ నిమ్మ చెట్టే నేను కొట్టేస్తాము అని ఉంటే మళ్ళీ బాగా వస్తూ ఉంది కాబట్టి చెట్టు అయితే అలా ఉంచేసినాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే పూత పింది ఆల్మోస్ట్ అన్ని కొమ్మలకు పూత పింది వస్తూ ఉంది. నాకు చాలా బాధ వేసింది, ఇన్ని రోజులు నిమ్మ చెట్టు పెంచినాం కదా ఎందుకు ఈ చెట్టుకైతే ఏమన్నా నాకు టిప్స్ అయితే చెప్పండి. చిగురు బాగా వస్తూ ఉంది, పూత పింది అంతా బాగుంది, ఎందుకు ఉదిరిపోతూ ఉన్నాయి కాయలు అనేది తెలియదు ఫ్రెండ్స్. ఇంకా వాటర్ అయితే టూ టైం చేయాల్సింది కంపల్సరీ చెట్లకి. మనకంటే ఎక్కువగా బాగా చూసుకుంటా చెట్లను అయితే నేను, నాకు చాలా ఇష్టము. చూడండి డైలీ చెట్లకైతే వాటరింగ్ ఇవ్వడము, కట్ చేయడము. ఇంకేం ఫ్రెండ్స్, కాఫీ అయింది అందరిది. ప్లీజ్ లైవ్లోకి రండి. లైవ్కి వచ్చిన వాళ్ళు అయితే లైక్ చేయండి. చూడండి ఇందులో పెట్టిన తమలపాకు చెట్టు అయితే బాగా చిగురు వస్తుంది, రూట్స్ అయితే వచ్చినాయి ప్రజెంట్. ఇదైతే చిక్కుడు చెట్టు, చిక్కుడు చెట్టు అయితే కాయలు వచ్చినాయి ఒక్కొక్కటి. ఇంకేం ఫ్రెండ్స్, కాఫీ అయింది అందరికీ, భోజనాలు అయ్యాయా? ఎలా ఉన్నారు అందరూ? లైవ్ అయితే చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి అందరూను. ఇంకేం ఫ్రెండ్స్ విశేషాలు? మూడో తారీఖు రథసప్తమి ఉంది. రెండు జనవరి కూడా అయిపోయి అప్పుడే, ఇంకా ఫిబ్రవరి ఫిబ్రవరి అయింది. ఈరోజు వన్ అయిపోయి ఫస్ట్ డే అయితే అయిపోయింది. మనీ ప్లాంట్ కూడా అంతేను, ఏదో వైట్గా వస్తుంది బూజు తర, దానికి ఏమన్నా చేయాలి. మజ్జిగి పులియబెట్టేసి రెండు మూడు రోజులు అట్లే పెడితే ఆ వాటర్ కొడితే కన్నా బాగా చెట్లు అయితే ఇంప్రూవ్ అవుతాయి. చూడాలి మనీ ప్లాంట్ కూడాను ప్రజెంట్ అయితే బాగానే ఉంది. ఎండాకాలం కదా ఎలా ఉంటుందో చూడాలి. ఇదైతే మల్లి చెట్టు ఫ్రెండ్స్, చిన్న కడ్డీ పెట్టింటే బాగా వచ్చేసింది.
టేబుల్ రోజ్ కంటే పెద్దగా ఎదుగుతుంది మల్లెపూలు అయితే. ఇది పెటల్స్ జాస్తి. ఇంక ఈ మల్లె చెట్టు అంతా ఆకలంతా తినేస్తే ఇంకా మల్లెపూలు వస్తాయి కదా ఎండాకాలానికి, బాగా వస్తాయి. ప్రజెంట్ అయితే అలా ఉంది. ఇంకేం ఫ్రెండ్స్, శివరాత్రి పండగ అయితే క్లీనింగ్లు అయిపోయినాయా? నేనైతే రోజు కొద్ది కొద్దిగా క్లీన్ చేసుకుంటా ఉన్నాము. ఇంక ఇక్కడ ఉండేదైతే ఈ మందారం చెట్టు అయితే ఇదో చూడండి, పోతీస్ పోతీస్ పోయింటే షాపింగ్కి వాళ్ళు ఇచ్చినారు, అందులో వేసినాను. చూడాలి ఎలాంటి ఫ్లవర్ వస్తాయి. నాకు తెలిసి వైట్ కలరు అనుకున్నాను. అందులో అయితే వేసిన చెట్టు అయితే బాగా బతికింది, బాగా చిగుర్లు వచ్చి చూడండి, ఆకులు వచ్చేసినాయి బాగా. ఫ్లవర్ అయితే వైట్ ఆ రెడ్ అనేది తెలీదు, నేనైతే వైట్ కలరు అనుకుంటా. ఇంకేం ఫ్రెండ్స్, అందరూ కాఫీ తాగారా? యూట్యూబ్ ఛానల్ అంత ఈజీ అనుకుంటారు కానీ చాలా కష్టం ఉంది ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్ చేసేవాళ్ళు సక్సెస్ కావాలంటే మంచి మంచి వీడియోలు పెట్టాలి, అవుట్ సైడ్ అంతా పోయి వీడియోలు అంతా తీయాలి. అలా ఉంటుంది పరిస్థితి అయితే. నేను ఇప్పుడే పాత్రలంతా కడిగేసి ఇంకా పైన చెట్లకైతే వాటర్ పోతామని వచ్చినాను. చెట్లకైతే చూడండి నీళ్ళు పోసినాను. ఇక్కడ నీళ్ళు సన్నగా వస్తుంటే బకెట్ ఇంకా పడతా ఉండ. ఇంకా ఆ తర్వాత అయితే చెట్లకు నీళ్ళు పోసేసి ఇంకా ఈరోజు ఈవినింగ్కి వంట చేయాలి. మధ్యాహ్నము సాంబార్ చేసిన ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడే వంట చేసుకోవాలి ఒక పూటకి. ఇంకా రేపు సండే కదా, రేపు అందరికీ హాలిడే. సండే ఫండే అంటాం కానీ సండే అయితే చెప్పకనే వెళ్ళిపోతుంది. మామూలు డేస్లోనే టైం ఉంటుంది, సండే అయితే అసలు టైం ఉండదు. చేయను, తిన్ను, కడగను, ఇదే పని. వాటర్ అయితే పోస్తాను నేను. చిన్నగా అంత వచ్చినాయి.
ಏನ್ ಕೊಟ್ಟೆ ಏನ್ ಮಾಡ್ತಾ ಏನ್ ಮಮ್ಮು ಕಟ್ಟಿ
ఏం చేయలే. ఏంది ఇది? Ice cream ice cream book చేయంటివా? ఇదే జామ్ తెచ్చినావు? జామా సాసా సమోసా బుక్ చేయింటివా? ఎంత? ఈవినింగ్ సమోసా టైం.
ఇది ఎట్లా నెట్టేసుకుని పడతాను చెప్తే అంటే మాకు ఉరికేస్తాము.
అలా చూడండి, జెప్టోలో తక్కువ అనేసి డైలీ ఆర్డర్ పెట్టడమే పని అయిపోయింది దీనికి.
ఏం బుక్ చేసినావు? ట్యాప్ ఆఫ్ చేయి.
Samosa, chocolate lava, ice cream.
భోజనం తినద్దు, అవి తినుకొని బతికి.
నువ్వు తింటే నేను తిన్నట్టేమా.
చూడండి మీన్లోనే ఇలా ఉండారు పిల్లలు. ఇలాంటివి అయితే కన్నా తొందర తొందరగా తినేస్తారు. భోజనం అంటే చాలా కష్టం తినేకి. సమోసాలు ఆర్డర్ పెట్టినారంట జెప్టోలో. ఇంకా చాక్లెట్ ఐస్ క్రీమా?
Chocolate lava.
Chocolate lava మొన్న తెచ్చిందా? బాగలేదంట అంటే.
అది వేరే, ఇది వేరే.
ఎంత పాలు మస్తు ఆర్డర్ పెట్టకూడదు అట్లే.
చాలా ముగ్గురు కాసులు.
కాసులు లేవంట చూడండి ఫ్రెండ్స్. సమోసాలు, ఐస్ క్రీమ్లు, చాక్లెట్లకి అయితే కాసులు ఉంటుంది డబ్బులు. ఇంట్లోకి పాలు పెరుగు తెమ్మంటే డబ్బులు లేవంట. చూసారా ఎలా ఉందో పరిస్థితి?
నీకు స్పూన్ ఎత్తుకున్నా. స్పూన్.
ఏదో తెచ్చినారేమే, ఇంకా వచ్చిందిలే కదా.
ఒక స్పూన్ ఎత్తుకున్నా. ఇంత తీస్తాను.
నన్గేం ಬೇಡಪ್ಪ,
Bucket, hundred M L bucket.
ನನಗೆಲ್ಲ ಬೇಡ.
చూస్తాండా.
వాటర్ నిండిపోయిందేమో చూడది, బకెట్ నిండిపోయింది. యాప్ నిండింది కదా, నిండింది కదా. చూడండి ఎండ ఇంకా ఇంకా టెర్రస్ పైకి వచ్చేసేది ఐదు గంటల అయ్యాలి. ఎండలు ఎక్కువ అవుతాయి కదా అందుకే. ప్రజెంట్ అయితే పర్లేదు, ఎండ ఏం లేదు. ఇంకా ఈ ఫిఫ్టీన్ డేస్ ఉండొచ్చు. ఆ తర్వాత అయితే ఈవినింగ్ అయిందంటే టెర్రస్ పైకి వచ్చేయడం, ఇదంతా కడిగేసి సాపలు వేసుకొని పరుపులు వేసుకొని కూర్చోవడం. ఎనిమిది తొమ్మిది దాకా మేము ఇక్కడే టైం స్పెండ్ చేస్తాం ఫ్రెండ్స్, ఎండాకాలం అయితే కనుక. ఇంక ఈసారి చూడాలి, చెట్లు చాలా పెద్దవి అయిపోయినాయి కదా, దోమలు ఎక్కువైతే కనుక లోపలే దోమలు ఏమి లేవంటే ఇక్కడే ఉండొచ్చు, బాగుంటుంది, ఆరాంగా చల్లగా ఉంటుంది టెర్రస్ పైన అయితే ఈవినింగ్ టైం. ఫిబ్రవరి ఒకటో తారీఖు వర్షం వస్తుంది అంటా ఉంటారు, వర్షమే రాలేదు. టీవీలో అంతా చెప్తా ఉంటారు, న్యూస్లో అంతా. పదకొండో తారీఖు వరకు చలి ఎక్కువ అవుతుంది అని. వర్షము లేదు, ఏమీ లేదు.
మెసేజ్ ఆప్షన్ కనిపిస్తుంది. Message option, message option
అవునా? ఎలా
ట్వంటీ కే కదా ముందు, ఎయిటీన్ కే వచ్చేసింది.
తగ్గిపోతా ఉన్నాయి డైలీ. మంచి మంచి వీడియోలు పెట్టాలి.
ఏం వీడియోలు పెట్టేదేమో అని. వీడియోలు పెడితే ఏం లేదంటే సబ్స్క్రైబర్స్ డైలీ తగ్గిపోతూ ఉంటారు, ఎందుకో తెలియదు ఫ్రెండ్స్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇదే మా ఏరియా. ఇదైతే చూడండి, రీసెంట్గా కట్టినారు సేటులు, పెద్ద బిల్డింగ్. పారివాళ్ళు వచ్చినాయి మా మిది మీదకి అయితే చాలా వస్తాయి పారివాళ్ళు. అక్కడైతే మాన్ కనపడతా ఉంది, అటు సైడ్ అయితే గణేశన్ టెంపుల్ ఉంది, ఇంకా ఆ సైడ్ అయితే రాజరాజేశ్వరి. ఇటు సైడ్ అయితే డిమార్ట్ పోవచ్చు, ఇలా పోతే డిమార్ట్ సందులో ఉంది డిమార్ట్, మైసూర్ సర్కల్. కాఫీ తాగిండారా ఫ్రెండ్స్ అందరూను? నేనైతే వంట చేయాలి నైట్కి. నైట్కి ఏం చేస్తాం వంట? ఫ్రైడ్ రైస్ చేస్తాను, బీన్స్ ఉన్నాయి, క్యారెట్ ఉంది. ఫ్రైడ్ రైస్ చేయడము తినడమే. ఏం సాస్ ఇది? టమాటా సాసా? ఇస్తాం ఫ్రెష్ టమాటా సాస్. ఇంకా రాలేదే?
Two minutes. Two minutes.
ఏడుంది? అక్కడ రోడ్డా? అవునా?
ఈ పైకి ఎవరు ఎత్తుకొని వచ్చేవాళ్ళు?
ఎవరు ఎత్తుకొస్తారు ఊర్లో వాళ్ళు ఎత్తుకురాము, పైకి ఎత్తుకొచ్చుకునే కూడా గ్యాస్ నీకే. అయ్యో, ఆడే పారేస్తాను నేను. నిమ్మకాయలు ఎలా డైలీ పడిపోతానే ఉంటాయి కదా, నాలుగైదు కాయలు వేస్ట్ అయిపోయినాయిరా. నేను నాటికి చిన్నగా ఉండేటివి రెండు కాయలు పెరికేసినాను. ఎంత రసం ఉండద్దు నువ్వు, బాగుంది రసం, ఏం దండిగా ఉంది కానీ చెట్లకి ఎందుకు తెల్లదు పడిపోతాం. డైలీ వాటర్ ఇవ్వాలి నిమ్మ చెట్టుకి. ట్యాప్ ఆఫ్ చెప్ప, మళ్ళీ మర్చిపోతామా మళ్ళీ, అందుకే మోటార్ వేసినప్పుడు నీళ్ళంతా వేస్ట్గా పోతాయి.
ఇంకా తినేది ఉంది కదా, చేయి కడుక్కోవాలి.
తింటే కాదు, కుళాయి ఆఫ్ చేసి ఆఫ్ చేసి వాళ్ళు నీళ్ళు ఏమో ఉంటాయి. పొద్దున్నే ಏನಂటే ಏನೋ ಒಣಗಾಕಿದ್ದೀರಾ? ಪಾರಿವಾಳ ತಿನ್ನಕ್ಕೆ ಬಂದಿರ್ಬೋದು ಅನ್ಸ್ತದೆ. ಆ ಹೌದಾ? ನೋಡು, ಪಕ್ಕದ ಮನೆ ಆಂಟಿ ಮೇಲ್ಗಡೆ ಬಂದವರು. శనుగులు ఎండకేసింది, పారివాళ్ళన్నీ చిన్న పోసినాయి. కాఫీ అయితా ఆంటీ? కాఫీ అయితా అంది. ಹೌದಾ?
సో నా ఫ్రెండ్ చూస్తున్నా
ನಿಮ್ಮ ಫ್ರೆಂಡ್ಸ್
ಒಂದು ಧರ್ಮಸ್ಥಳ ಮೈಸೂರು నేను ఉన్నాను కాలేజీ టైం లేదు కానీ
ಮೊಮ್ಮಗಳು ಬಂದಿದ್ರಾ ಆಂಟಿ? ಮೊಮ್ಮಗಳು ಬಂದಿದ್ರಾ ಬೆಳಗ್ಗೆ? ಹೌದಾ? ಹಾ ಹಾ ಹಾ.
ಕಡ್ಲೆಕಾಳು ತಿಂತಾವ ಪಾರಿವಾಳ? ತಿಂತಾವ? ಅಯ್ ದಪ್ಪ ಅಲ್ವಂಟಿ ಅದು? ಗೋಧಿ ಆದ್ರೆ ಏನೋ ಸಣ್ಣ ಇರುತ್ತೆ. ಓಹೋ, ಎಲ್ಲ ಚೆಲ್ ಬಿಡ್ತಾವೆ ಅಷ್ಟೇ. ಆ ನೋಡು, ಎಲ್ಲ ಚೆಲ್ಬಿಟ್ಟೈತೆ.
ಎರಡು ಮೇನ್ ರೋಡ್ ಯಾವ್ದು చెప్పు?
ಹಾ. ಹ್ಮ್.
ಎರಡು main road.
Third main road ಮೇಲ್ಗಡೆ ಬಂದಿರ್ಬೋದು ನೋಡು ಕೆಳಗೆ.
ಹಲೋ.
ಹಾ. ಹ್ಞೂ, ಆಯ್ತಂಟಿ. ಗಿಡಗಳ್ಗ್ ನೀರ್ ಹಾಕಣ ಅಂತ ಬಂದೆ. ಹಾ, ಹ್ಞೂ, ನೀರ್ ಹಾಕ್ಬೇಕಲ್ಲ. ಇನ್ನು ಬೇಡ, ಬಿಸ್ಲಲ್ವಾ, ಎರಡ್ ಟೈಮ್ ಹಾಕ್ಲೇಬೇಕಂತೀನಿ. ಇಲ್ಲಾಂದ್ರೆ ಹಾ ಇಲ್ಲಾಂದ್ರೆ ಎಲ್ಲ ಒಣಗೋಗ್ತವೆ. ಆ ಹ್ಞೂ, ಹಾಕಿದ್ದೀನಿ ಅದು ಒಂದು. ಯಾವ್ದು? ಹ್ಞೂ, ಹೋಗ್ತೈತೆ ಅಂಟಿ. ಇನ್ನು ಬಿಸ್ಲಲ್ಲ ಪಾಪ, ಎರಡ್ ಟೈಮ್ ನೀರ್ ಹಾಕ್ಬೇಕು, ಸಾಕಾಗಲ್ಲ. ಹೌದಾ? ಹಾ ಹಾ ಹಾ. ಏನ್ ಹುಳ ಆಯ್ತಾ? ಹಾ. ನಾಳೆನ ಸ್ವಲ್ಪ ಹೊತ್ತು ಇಡಿ ಬಿಸ್ಲಿಗೆ ಅವಾಗ. ನಾಳೆನ ಇಕ್ರಿ ಅವಾಗ. ಹ್ಮ್. ಹ್ಞೂ, ಆಯ್ತಂಟಿ, ಎಲ್ಲಾ ಕೆಲ್ಸ ಆಯ್ತು. ಪಾತ್ರೆಗಳೆಲ್ಲ ತೊಳೆದ್ಬಿಟ್ಟು ಅಡ್ಗೆ ಮಾಡ್ಬೇಕು. ಅದೇ ಒನ್ ಟೈಮ್ಗೆ ಏನ್ ಮಾಡೋದು ಅಂತ ಯೋಚನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದೆ. ಮಧ್ಯಾಹ್ನ ಇದು ಹುಳ್ಳಿಕಾಳು ಮೊಳಕೆ ಕಟ್ಟಿದ್ವಿ, ಸಾಂಬಾರ್ ಇತ್ತು ಅದು. ಆಯ್ತು, ಅದಕ್ಕೆ ಇವಾಗ. ಹಾ, ಇವಾಗ ಅದೇ ಒನ್ ಟೈಮ್ಗೆ ಏನ್ ಮಾಡೋದು ಅಂತ ಇದೇ ಯೋಚನೆ. ಬೆಳಗ್ಗೆ ನಾಷ್ಟ ಮಾಡಿದ್ದೆ, ಮಧ್ಯಾಹ್ನ ಅದಾಯ್ತು. ಇವಾಗ ಅದೇ ಏನೋ ಒಂದ್ ಮಾಡ್ಬೇಕು. ಹ್ಮ್. ಕಾಫಿ ಇನ್ನ ಇಲ್ಲ? ಹೌದು. ಹಾ, ಏನ್ ಚಿಕ್ಕದು? ಚಿಕ್ಕದೂನು ದೊಡ್ಡದೂನು.
ನಾನು ದೊಡ್ಡದು ಬುಕ್ ಮಾಡಿದ್ದು.
ಏನನ್ ಬಂದು ಕೆಳಗಡೆ ಲಾಕ್ ಮಾಡಿದ್ಯಾ?
ಹ್ಮ್, ಭವ್ಯ ಅಂದ್ರೆ.
ಲೇ ಹಿಂದೆ ಪಾಪ.
ಹ್ಮ್, ಒಂದು వస్తుంది.
ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್, ಜಿಪ್ಟೋಲು ಎಷ್ಟು ಅದ ಅದಕ್ಕೆ ಹಾಕು ಎಲ್ಲ ವೇಸ್ಟೇಜ್ ಇಲ್ಲ. ಇದೇನಿದು?
Chocolate lava.
ಅಯ್ಯಯ್ಯೋ, ಚಾಕ್ಲೇಟು ಲಾವಾ.
అదేంటి అత్తి సాస్ అనుకుంటా.
ಇದೆಯಾ? ಅಲ್ಲ, ಸ್ಪೂನ್ ಕೊಟ್ಟವ್ರೆ.
సాసా?
ಸಾಸೆ ಅನ್ಸುತ್ತೆ. ಹ್ಞೂ, ಇದೆ ಪುದೀನ ಚಟ್ನಿನೋ ಏನೋ. ಟಿಶ್ಯೂ ಕೊಟ್ಟವ್ರೆ, ಎರಡು ಟಿಶ್ಯೂ ಕೊಟ್ಟವ್ರೆ. ಇದು ಖಾಲಿನಾ? ಸಮೋಸ ಕೊಟ್ಟವ್ರೆ. ಆಂಟಿ ಕೊಟ್ಟವ್ರೆ ಕೆಳಗೆ ನೋಡಿ. ಇಷ್ಟೊಂದು ಐಟಮ್ಗೆ ಎಷ್ಟು ಅಮೌಂಟು? ಟೂ ರುಪೀಸಾ? ಫೈವ್ ರುಪೀನಾ?
Eighty seven.
ಏನು ನೋಡಿ, ಅವ್ರಿಗೆ ಬೇಕೇನು ಕರಿ, ಅವಳು ತಿಂತಾಳಲ್ಲ. ಇದಿಷ್ಟು ಏನಿದ್ರ ಮೇಲೆ ಏನು ಹಾಕೇ ಇಲ್ಲ. ಬೇಡಪ್ಪ ನನಗೆ, ನಮಗೆಲ್ಲ ಹೋಗಲ್ಲ. ಸಮೋಸ ಐತೆ, ನೋಡ್ತೀನಿ.
మీరు యాడ ఇట్లా చేయరు చాక్లెట్ లావా? ఊరికే యాభై రూపాయలు ఇస్తాను తీరా.
ಹ್ಞೂ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್, ಸಮೋಸ ಆಲೂಗಡ್ಡೆ ಸ್ಟಫಿಂಗ್ ಇಕ್ಕಿದ್ದಾರೆ ಒಳಗಡೆ, ಬಟಾಣಿ.
అబ్బా, ఎట్లుంది చూడమా.
అట్లుంది.
చాలా రోజులైంది డామినోస్ పోయినప్పుడు.
ನಾನು ಚಾಕ್ಲೇಟ್ ಚಾಕ್ಲೇಟ್ ಬಂತು.
Full chocolate.
Bye friends.
దీనికి ఒకటికే ఎయిటీ రూపీస్ ఇచ్చిన వర్త్.